జూనియర్ ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారి మనవడు, నందమూరి హరికృష్ణ గారి కొడుకు, నందమూరి రామారావు గారి ముఖ కవళికలన్నీ పుణికిపుచ్చుకున్న మనవడు, ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ కోసం ప్రచారం చేసిన వ్యక్తి, అసలు ఈ తెలుగుదేశం పార్టీకి రాబోయే కాలానికి కాబోయే అసలైన వారసుడు జూనియర్ ఎన్టీఆర్ అని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కానీ పెద్ద ఎన్టీఆర్ గారి అభిమానులు కానీ అనుకుంటున్న టైంలో అసలు ఆయన నాకు ఇదేం పట్టట్లేదు, నేను నా సినిమాలు చేసుకుంటాను అని ఆయన సినిమాలు ఆయన చేసుకుంటుంటే కూడా కొంతమంది కావాలని కెలికి ఆయన ఇబ్బందులకు గురి చేస్తున్న సందర్భంలో నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులుంటే మన ఎవరు ఏం చేయలేరు అని చెప్పి ఆయన మాట్లాడంగానే ఉడికిపోయి కుళ్ళు తన్నుకుని వచ్చి రాబోయే రోజుల్లో ఏదైనా జరుగుతుందేమో అని భయపడి ఇవన్నీ జరిగి అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ ఏకంగా లకారాలతోటి జూనియర్ ఎన్టీఆర్ తిట్టడం, ఆ లకారాలు తిట్టడం వల్ల జూనియర్ ఎన్టీఆర్ తల్లిగారి మనోభావాలు దెబ్బతినేలాగా అతను వ్యవహరించడం, గతంలో వైసీపీ వాళ్ళు నారా భువనేశ్వరి గారిని తిట్టారు అప్పుడు, అంటే ఎన్టీ రామారావు గారి కూతురిని తిట్టారు, అప్పుడు ఘోరం జరిగిపోయిందని చెప్పి అందరూ బాధపడి రెడ్ బుక్లు ఓపెన్ చేశారు. ఇప్పుడు అదే నందమూరి తారక రామారావు గారి కోడళ్ళంటే మాత్రం ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పి విమర్శలు వస్తున్నా, నందమూరి తారక రామారావు పెట్టిన పార్టీలో, స్థాపించిన పార్టీలో ఎమ్మెల్యే అదే నందమూరి తారక రామారావు మనవడిని లకారాలతో బూతులు తిట్టి కోడల్ని తిట్టినా కూడా తెలుగుదేశం పార్టీ సరిగా రెస్పాండ్ అవ్వట్లేదు అని విమర్శలు వస్తున్నా, అసలు ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్ కనుక నిజంగా రంగంలోకి దిగితే పార్టీ పరిస్థితులు మారిపోయే అవకాశాలు ఉంటాయన్న విశ్లేషణలు వస్తున్నా వీటన్నిటినీ పట్టించుకోకుండా చంద్రబాబు నాయుడు గారు ఆ ఎమ్మెల్యే మీద ఏమాత్రం చర్యలు తీసుకోకపోవడం, NARA LOKESH గారికి బాగా దగ్గర వ్యక్తి అని చెప్పి పేరున్న అతన్ని కనీసం NARA LOKESH గారు మందలించే ప్రయత్నం చేయడం కానీ, లేదంటే అతన్ని తప్పించండి అని చెప్పి సిఫార్సు చేయడం కానీ, అతని మీద చర్యలు తీసుకోండి అని సిఫార్సు చేయడం కానీ చేయకపోవడం, ఇదంతా కూడా కావాలనే చేస్తున్నారు. తెలుగుదేశం అధినాయకత్వం కావాలనే చేస్తున్నారు.
అసలు ఇందులో ఈ కావాలని చేయడంలో రెండు ఉద్దేశాలు ఉన్నాయి. ఒకటి, అసలు ఈ గొడవ ఎంతవరకు వెళ్తుంది, ఎందుకంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ కూడా గొడవ చేస్తున్నారు. అనంతపురంలో ఎట్టి పరిస్థితుల్లో ఆయన క్షమాపణ చెప్పాలి ఆ ఎమ్మెల్యే అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. విజయవాడలో ప్రెస్ మీట్ పెడదాం అనుకున్నారు, విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టడం లేదు. ఎక్కడ విచిత్రంగా ఏ ప్రభుత్వం హయాంలోనూ ఎక్కడైనా సరే ధర్నాలకి అలాంటి వాటికి ఏమైనా ఇబ్బందులు సృష్టిస్తారేమో, ర్యాలీలు కావాలంటే ఇబ్బందులు సృష్టిస్తారేమో తప్ప ప్రెస్ మీట్ పెట్టద్దని చెప్పేయడానికి ఎవరికి అధికారం లేదు. కానీ ప్రెస్ మీట్ కూడా పెట్టనివ్వలేదు. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ని కనీసం ప్రెస్ మీట్ కూడా పెట్టనివ్వకుండా నిర్బంధించారు, ఆంక్షలు విధించారు అనంతపురంలో, విజయవాడలో అని వార్తలు వచ్చినాయి. సో అందుకని వాళ్ళు వెళ్ళి హైదరాబాద్లో, పక్క రాష్ట్రం హైదరాబాద్కి వెళ్ళి అక్కడి నుంచి మాట్లాడాల్సిన పరిస్థితులు వచ్చినాయి. ఇదంతా ప్రభుత్వం కావాలనే చేసింది. తెలుగుదేశం నాయకత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ కలిసే వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్తోనే పోలీసులు ఈ విధంగా వ్యవహరించారు. అందుకనే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కనీసం మాట్లాడడానికి కూడా ఈ రాష్ట్రంలో అవకాశం లేక పక్క రాష్ట్రం హైదరాబాద్లోకి వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెట్టుకోవాల్సిన పరిస్థితులు వచ్చినాయన్న విమర్శలు వస్తున్నాయి. అయినా సరే ఎక్కడ చర్యలు తీసుకోలేదు ఆ ఎమ్మెల్యే మీద. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసలు అనంతపురంలో రోజు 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 ఇంకా ఉద్యమాన్ని ఉధృతం చేసే కార్యక్రమం చేస్తున్నారు. అయినా సరే పట్టించుకోవట్లేదు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ కానీ ఈ విషయం మీద. అందుకే దీంట్లో రెండు ఉద్దేశాలు ఉన్నాయి. ఒకటి అనేది ఇప్పుడు విశ్లేషణ ఏంటంటే, ఒకటి అసలు ఈ గొడవ ఎంతవరకు వెళ్తుంది చూద్దాం. ఈ గొడవ కనుక పెరిగితే అసలు తెలుగుదేశంలో జూనియర్ ఎన్టీఆర్ వర్గంగా ఉన్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ బయటపడతారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చి బయట మాట్లాడడం మొదలెడితే వాళ్ళందరూ ఎవరెవరు ఉన్నారు అనేది బయటపడుతుంది. అసలు జూనియర్ ఎన్టీఆర్కి సానుభూతి పరులు తెలుగుదేశంలో ఉన్నారా లేరా, ఎంతవరకు ఉన్నారా అన్నది ఒక క్లారిటీ వస్తుంది. అందుకని దీన్ని కొంచెం పెరగనిద్దాం. ఎవరు మన వాళ్ళు, ఎవరు జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళు, ఆ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అనేది తెలిసిపోతుంది. సో సాగ్రిగేట్ చేసేయచ్చు తెలుగుదేశంలో ఈ నాయకుల్ని కానీ కార్యకర్తలు కానీ సాగ్రిగేట్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో దీన్ని ఇంకా పెరగనిస్తున్నారు కావాలనే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అనేది ఒక విశ్లేషణ. రెండు, అసలు జూనియర్ ఎన్టీఆర్కి అసలు సీనే లేదు. అటు సినిమా ఇండస్ట్రీలో కానీ ఇటు ప్రజల్లో కానీ తెలుగుదేశం పార్టీలో కానీ అసలు ఇతనికి సీన్ లేదు అని ప్రూవ్ చేయాలి మనం. అందుకే దీన్ని ఎంతవరకు వెళ్తుందో అంతవరకు వెళ్ళనిద్దాం. ఎందుకంటే ఇన్ని రోజులు జూనియర్ ఎన్టీఆర్ని లకారాలతో తిట్టి వాళ్ళ తల్లిగారి మనోభావాలు దెబ్బతిన్న సందర్భం వచ్చినా కూడా సినిమా ఇండస్ట్రీ నుంచి ఒక్కళ్ళు కూడా ఒక్కళ్ళు అంటే ఒక్కళ్ళు కూడా బయటకు వచ్చి మాట్లాడలేదు.
అంటే దీనివల్ల మనం ప్రూవ్ చేసింది ఏంటి అంటే సినిమా ఇండస్ట్రీలో జూనియర్ ఎన్టీఆర్కి అంత సీన్ లేదు. ఏదో అతని సినిమా ఏదో అతను చేసుకోవడం, హిట్ వస్తే వస్తుంది, ఫట్ వస్తే ఫట్ అవుతుంది, అది తప్ప ఇంకా అంతకు మించి జూనియర్ ఎన్టీఆర్కి సీన్ లేదు అని ప్రూవ్ చేసేయగలిగాము ఆల్రెడీ. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కొంతమంది తప్ప మిగతా వాళ్ళు ఎవరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అభిమానులు అందరూ రోడ్ల మీదకి ఏమి రావట్లేదు. ఏదో ఒక కారణం అనంతపురంలో ఏదో కొద్దిగా హడావిడి చేస్తున్నారు తప్ప అంతకు మించి జరగట్లేదు. సో దీని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ ఎన్టీఆర్కి అభిమానుల్లో కూడా అంత సీన్ లేదు. తెలుగుదేశంలో ఉన్నవాళ్ళు కానీ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కానీ ఈ రాష్ట్రంలో రాజకీయాలను కానీ ఓటర్లను కానీ ప్రభావితం చేసేంత సీన్ వీళ్ళకి లేదు అని ప్రూవ్ చేయాలి. ఇది ఇంకొక అంశం. రెండోది, పార్టీలో కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇతనికి ఏమాత్రం సపోర్ట్ చేయట్లేదని ప్రూవ్ చేసి అసలు పార్టీలో కూడా జూనియర్ ఎన్టీఆర్కి సీన్ లేదు, ఏకైక ఆప్షన్ ఆల్టర్నేటివ్ చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ మాత్రమే అన్న ఎస్టాబ్లిష్మెంట్ చేయడానికి ఇది మంచి అవకాశం. ఈ దెబ్బతో అసలు మొత్తం టోటల్గా అసలు జూనియర్ ఎన్టీఆర్ అన్న టాపిక్ని పక్కకు తోసేసి ఇక ఏం లేదు, ఇంకా లోకేష్ తప్ప ఇంకా మూడు రెండో ప్రత్యామ్నాయం లేదు తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు గారి తర్వాత అని ప్రూవ్ చేయడానికి మంచి అవకాశం అని చెప్పి దీన్ని ఇలా పరిగణిస్తున్నారు. అది ఆల్మోస్ట్ ప్రూవ్ చేయగలిగారు కూడా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు అనేది మూడో విశ్లేషణ. అంటే ఒక్క దెబ్బకి ఇన్ని పెట్టలు పడినాయి. జూనియర్ ఎన్టీఆర్ టోటల్గా అసలు పార్టీకి కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు కానీ టోటల్గా దూరం చేసేసేందుకు, సినిమా ఇండస్ట్రీలో కూడా అతను ఏకాకిం చేసేసేందుకు ఇది ఒక అవకాశంగా ఉపయోగించుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అనేది వినిపిస్తున్న విమర్శ. ఇవి ఇవన్నీ కూడా ఒకవేళ నిజంగా ఈ విమర్శలే కనుక వాస్తవం అయితే వీటన్నిటిలో కూడా సక్సెస్ అయ్యారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ సక్సెస్ అయినట్టు లేక ఒకవేళ ఒకవేళ ఈ విమర్శలు కనుక కరెక్ట్ అయితే. ఎందుకంటే వాస్తవాలు ఎక్కడ జూనియర్ ఎన్టీఆర్కి సపోర్ట్గా సినిమా ఇండస్ట్రీ ముందుకు రాలేదు. అదేంటి అలాగా మా నటుడిని ఇలా మా నటుడిని లకారాలతో మాట్లాడతారా అని కనీసం మా అసోసియేషన్ ముందుకు రాలేదు. ఆ మా అసోసియేషన్కి ఒక ప్రెసిడెంట్ కూడా ఉన్నాడు, మంచు విష్ణు. ఆయన సినిమా గురించి అయితే వంద మాట్లాడతాడు కానీ ఎక్కడా కూడా పాపం ఆ మా అసోసియేషన్లో మెంబర్లకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా పాపం ఆయన మాట్లాడు. వాళ్ళు జూనియర్ ఎన్టీఆర్కే ఎంత ఇబ్బంది వచ్చి జూనియర్ ఎన్టీఆర్ని సినిమా విషయంలో లకారాలతో తిడితే, సినిమా గుర్తుపెట్టుకోవాలి, మంచు విష్ణు గుర్తుపెట్టుకోవాలి, సినిమా విషయంలో లకారాలతో తిడితే కూడా మంచు విష్ణు రెస్పాండ్ కాల. ఇంకా ఈయనేం ప్రెసిడెంట్ మా అసోసియేషన్కి? ఇలాంటి వాళ్ళు ప్రెసిడెంట్గా ఉంటే మా అసోసియేషన్కి నష్టం తప్ప లాభమే ఉంటుంది. సో మా అసోసియేషన్ కూడా రెస్పాండ్ కాల, అక్కడ ఒంటరివాడు అయిపోయాడు జూనియర్ ఎన్టీఆర్.
ఈ ఫ్యాన్స్ విషయంలో కూడా ఎంతసేపు అనంతపురంలో చేస్తున్నారు తప్ప రాష్ట్ర వ్యాప్తంగా ఏం చేయలేకపోతున్నారు. సో ఫ్యాన్స్ కూడా ఫెయిల్ అయిపోయారు, ఫ్యాన్స్ కూడా జూనియర్ ఎన్టీఆర్ని ఏకాకిని చేసేసారు. పార్టీ పార్టీలో అయితే అసలు ఒక్కళ్ళు కూడా జూనియర్ ఎన్టీఆర్కి సపోర్ట్గా ఇప్పటిదాకా మాట్లాడిన వాళ్ళే లేరు. బయట నుంచి బయట నుంచి మాట్లాడుతున్నారు తప్ప అందరూ బయట పార్టీకి సంబంధం లేని వాళ్ళు, ప్రజా సంఘాలు కానీ లేదంటే అభిమానులు కానీ మాట్లాడుతున్నారు తప్ప అతను రిజైన్ చేయాలి, ఆ దగ్గుబాటి ప్రసాద్ అనే ఎమ్మెల్యే రిజైన్ చేయాలనో లేదంటే అతని మీద చర్యలు తీసుకోవాలనో బయట శక్తులు వ్యక్తులు మాట్లాడుతున్నారు తప్ప పార్టీలో నుంచి ఒక్క వాయిస్ కూడా రాలే ఇప్పటిదాకా. అంటే పార్టీలో కూడా అసలు జూనియర్ ఎన్టీఆర్కి సీనే లేదని చెప్పి ప్రూవ్ అయిపోయింది. సో ఇవన్నీ కూడా రాజకీయంగా జూనియర్ ఎన్టీఆర్ని టోటల్గా దెబ్బ కొట్టి అసలు జూనియర్ ఎన్టీఆర్ అనేవాడు ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో కనపడకూడదు రాబోయే రోజుల్లో కూడా. ఇక అసలు లోకేష్కి ప్రత్యామ్నాయం లేదని మొత్తం ప్రజలు కానీ పార్టీ కానీ లేదంటే పార్టీలు కానీ, అంటే ఈ పార్టీ మాత్రమే కాదు మిగతా పార్టీల వాళ్ళకి కూడా ఒక అవగాహన వచ్చేసి ఇక సీన్ లేదు ఎన్టీఆర్కి ఇక లోకేషే అన్న ఒక క్లారిటీ వచ్చేసేయాలి ఈ దెబ్బతోటి అందరికీ అనేది ఆ విషయంలో కూడా సక్సెస్ అయ్యారు. ఇన్ని జరుగుతున్నా కూడా ఎక్కడా జూనియర్ ఎన్టీఆర్ ఒక్క మాట మాట్లాడాల. కానీ ఇన్ని చేశారు అనుకుంటున్నారు కానీ అందరూ అనుకుంటున్నారు కానీ ఇన్ని చేసేసారు అని అనుకుంటున్నారు కానీ ఒక్కవేళ నిజంగా జూనియర్ ఎన్టీఆర్ కనుక ఈ విషయం మీద మాట్లాడితే అప్పుడు రియాక్షన్స్ ఎలా ఉంటాయి, మీడియా రియాక్షన్ ఎలా ఉంటుంది, వ్యక్తుల రియాక్షన్లు ఎలా ఉంటాయి, ఫ్యాన్స్ రియాక్షన్లు ఎలా ఉంటాయి, పార్టీలో రియాక్షన్లు ఎలా వస్తాయి, ఇవన్నీ కూడా ఎన్టీఆర్ మాట్లాడినప్పుడు ప్రూవ్ అవుతాయి. ఇప్పుడు ఏదో మేము ప్రూవ్ చేసాం అసలు ఎన్టీఆర్ ఎందుకు పనికిరాడు అని ఎవరికాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. ఎన్టీఆర్ని అక్కడ ఒంటరి చేసి సినిమా ఇండస్ట్రీలో ఒంటరి చేసాం, మీడియాలో ఒంటరి చేసేసాం, ఫ్యాన్స్లో ఒంటరి చేసేసాం, పార్టీలో ఒంటరి చేసాం, అసలు ఇంకా సీనే లేకుండా చేసామని సంతోషించవచ్చు. కానీ అది ఎప్పటిదాకా జూనియర్ ఎన్టీఆర్ స్పందించినంతసేపే. జూనియర్ ఎన్టీఆర్ అంటూ వచ్చి స్పందిస్తే అప్పుడు ప్రజల రియాక్షన్స్ ఏంటి, మీడియా రియాక్షన్స్ ఏంటి, ఫ్యాన్స్ రియాక్షన్స్ ఏంటి, పార్టీలో రియాక్షన్స్ ఏంటి అనేది అప్పుడు చూడాలి. అందాక ఊరికే డప్పు కొట్టేసుకుంటే అయిపోతుంది, ఇంకేముంది, ఇంకా వేరే ఆల్టర్నేట్ లేదు అని డప్పు కొట్టేసుకున్నంత మాత్రం అవ్వదు. అది ఎప్పుడు కూడా జూనియర్ ఎన్టీఆర్ అనేది అది ఒక పీక మీద కత్తి లాంటిదే, ఆ వేలాడుతూనే ఉంటుంది, ఆ కత్తి పైన వేలాడుతూనే ఉంటుంది, తెలుగుదేశం పార్టీకి పైన వేలాడుతూనే ఉంటుంది.
ఎవరు ఏంటి అనేది తెలిసేది అతను రెస్పాండ్ అయినప్పుడు. అప్పటిదాకా ఎవరైనా ఈ విషయంలో జూనియర్ ఎన్టీఆర్ని ఒంటరిని చేసేసామని ఫీల్ అయితే హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. అసలు ఏమాత్రం ఎంత fans demand, junior N T R fans demand చేస్తున్నా మన ఎమ్మెల్యే మీద మనం ఏం చర్యలు తీసుకోలేదు, అతను ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసాం, అతను అలా వదిలేసాం, ఏదో రెండు లీకులు ఇచ్చేసి ఆ చంద్రబాబు నాయుడు గారు మందలించారని ఏదో రెండు లీకులు ఇచ్చేసి రెండు పేపర్లు రాయించేసుకుని మనం హ్యాపీగా ఫీల్ అయిపోదాం, ఇంకా అతన్ని వదిలేద్దాం, అలాగా ఎమ్మెల్యేని పట్టించుకోకుండా వదిలేద్దాం, మనమే విజయం సాధించాం, జూనియర్ ఎన్టీఆర్ని ఒంటరి చేసాం అని ఫీల్ అయితే ఫీల్ అవ్వచ్చు, తప్పేం లేదు. కానీ ఎప్పటికైనా ఎప్పటికైనా ఆ ప్రత్యామ్నాయం అనేది పక్కన ఉంటూనే ఉంటుంది. తెలుగుదేశం పార్టీ ఉన్నన్నాళ్ళు జూనియర్ ఎన్టీఆర్ అనే ప్రత్యామ్నాయం ఉంటూనే ఉంటుంది. ఇది నందమూరి తారక రామారావు పెట్టిన పార్టీ. నందమూరి తారక రామారావుని చూసి పార్టీలోకి వచ్చిన వాళ్ళు అభిమానులు ఇప్పటికీ ఉన్నారు. సో ఎంత వద్దన్నా కూడా నందమూరి తారక రామారావు, ఆ పెద్ద తారక రామారావు పెట్టిన పార్టీకి ఇప్పుడు ఈ నందమూరి తారక రామారావు ఒక ప్రత్యామ్నాయంగా ఎప్పటికీ ఉంటాడు, ఉంటూనే ఉంటాడు. ఆ ఆప్షన్ అతను తీసుకుంటాడా తీసుకోడా అది అతని ఇష్టం. తీసుకుంటే కూడా సక్సెస్ అవుతాడా ఫెయిల్ అవుతాడా అది కూడా భవిష్యత్తు తెలుస్తుంది. కానీ అంతా మనమే అనుకోవడం మాత్రం భ్రమ. ఎప్పటికీ కూడా ఇంకొక ప్రత్యామ్నాయం ఉన్నది తెలుగుదేశం పార్టీకి. ఎన్టీఆర్ అంటారా జూనియర్ ఎన్టీఆర్ అంటారా ఏమన్నానండి, జూనియర్ ఎన్టీఆర్ రూపంలో ఒక ప్రత్యామ్నాయం ఎప్పటికీ ఉన్నది, గతంలోనూ ఉన్నది, ఇప్పుడు ఉన్నది, భవిష్యత్తులో కూడా ఆ ప్రత్యామ్నాయం ఉంటూనే ఉంటుంది. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.